ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గం జిలకరగూడెం నుంచి కామవరపుకోట వెళ్ళే రోడ్డు పరిస్థితి చాలా ఘోరంగా తయారైంది. దీనికి సంబంధించిన అధికారులు కానీ ఎమ్మెల్యేలు కానీ తమ వంతు బాధ్యతగా పెద్దలు దీని గురించి చెప్తారని కోరుకుంటున్నాము. స్కూల్ పిల్లలు కానీ కాలేజీ పిల్లలు కానీ వెళ్ళాలంటే చాలా ప్రమాదంగా తయారైనాయి. అలాగే రైతులు కూడా పామాయిల్ రోడ్లు వెళ్ళాలన్నా కానీ ఒక్కొక్కసారి లారీలు కూడా దిగబడిపోవటం జరుగుతుంది. అలాగే అంబులెన్స్ వెళ్ళాలన్నా కానీ చాలా భయంకరంగా తయారైంది. దీని గురించి పెద్దలు తమ వంతు బాధ్యతగా ఉన్నతాధికారులకు చెబుతారని కోరుకుంటున్నాము. అలాగే లారీలు దిగబడిపోవడం, ట్రాక్టర్లు పడిపోవడం కూడా జరుగుతూ ఉంటున్నాయి నిత్యం. చీకటి పడితే చాలా ప్రమాదకరంగా తయారవుతున్నాయి తయారవుతుంది ఈ రోడ్డు. గమనించండి, ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యతగా తీసుకొని ఇది ఉన్నతాధికారులకు చేరే వరకు షేర్ చేయండి.